Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Periperi Masala Popcorn ఎలా తయారు చేయాలో ఈజీగా తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా మనం popcorn సీడ్స్ తీసుకోవాలి. మనకి లూజ్ కూడా దొరుకుతాయి ఈజీగా. ఇలాంటి సీడ్స్ తీసుకోవాలి. అలాగే పెరి పెరి మసాలా కూడా తీసుకోవాలి. ఇది homemade peri peri masala powder, ఈజీగా తయారు చేయొచ్చు కూడా. నా ఛానల్లో ఉంది చూడండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అది కూడా. ఇప్పుడు మనం కుక్కర్లో మనం popcorn తయారు చేద్దాం. ఇట్లా కుక్కర్ తీసుకొని మనం స్టవ్ ఆన్ చేసి ఇది కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 tea spoons peri peri masala powder వేసుకోండి. అలాగే ఇందులో సాల్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పెరి పెరి మసాలాలో సాల్ట్ ఉంటుంది కాబట్టి పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా ఆయిల్లో కలిసినట్టుగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనం సిమ్లో ఇప్పుడు మనం popcorn వేపుకోవాలి. దీనికోసం popcorn సీడ్స్ ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇందులో ఈ సీడ్స్ వేసేసి ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలాగా ఇట్లా కలుపుకోండి. మనకి ఇట్లా ఒక 3 to 5 minutes అయ్యేసరికి ఇవి వేడెక్కి పాపింగ్ స్టార్ట్ అవుతుంది. పాప్కార్న్స్ ఇట్లా మనకి సౌండ్ వస్తుంటుంది. అప్పుడు మనం మూత పెట్టేసేయాలి కుక్కర్కి. కుక్కర్ వెయిట్ తీసేసి మనం మూత పెట్టుకోవాలి. సిమ్లో మనం అట్లాగా కుక్కర్ మూత పెట్టి ఉంచేస్తే మనకి పాపింగ్ స్టార్ట్ అవుతుంది. మనకి సౌండ్ కూడా వస్తుంది చూడండి, లోపల సౌండ్. Popcorn రెడీ అయిపోయింది. మనం వేరే బౌల్లోకి వేసుకుందాం ఇవన్నీ. చాలా టేస్టీగా పెరి పెరి popcorn రెడీ అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేయండి, ఇంట్లోనే మనం చేసుకోవచ్చు హ్యాపీగా. Thank you for watching. Please do like, share and subscribe my channel.